హాయ్ హలో నమస్తే, welcome to Roland Cars. ఈరోజు డేట్ వచ్చేసి పదిహేడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజు సాయంత్రం అయితే ఈ వీడియో తీస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి Maruti Suzuki Alto K ten V X అని అయితే తీసుకురావడం జరిగింది. ఇక వెహికల్ రివ్యూ చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇక వెహికల్ కావాల్సిన వారైతే నెంబర్కి కాల్ చేయండి, seven three eight six two five one three eight four. Okay friends, vehicle review అయితే చూద్దాం. వెహికల్ వచ్చేసి మంచి కండిషన్లో ఉంది. వెహికల్ మోడల్ వచ్చేసి two thousand eleven model, eleven manufacturing, eleven registration, మంచి కండిషన్లో ఉంది vehicle. Okay, V X I Alto K ten అంటే మనకు పెద్ద ఇంజన్ ఉంటుంది. ఆల్టో అంటే చిన్న ఇంజను, ఆల్టో కేటెన్ అంటే చాలా పెద్ద ఇంజన్ ఉంటుంది, వేగనార్ టైపు ఇంజన్ అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, టైర్లు అయితే బాగున్నాయి, సిల్వర్ కలర్, మంచి కండిషన్లో ఉంది వెహికల్. ఎస్బీఐ ఎంప్లాయీ యూజ్ చేసిన వెహికల్. చూడండి, గ్లాసులు కూడా మారలేదు, చూసుకోవచ్చు మీరు. కేవలం చాలా తక్కువ తిరిగింది వెహికల్. టూ పవర్ విండోస్ ఉంటాయి, టూ మాన్యువల్ విండోస్ ఉంటాయి. ఎల్ఎక్స్ఐలో four power four manual windows ఉంటాయి, విఎక్స్ఐ అన్నట్టు. కేవలం నలభై ఏడు వేల రెండు వందల తొంభై ఎనిమిది కిలోమీటర్లు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ అయితే ట్యాంపరింగ్ కాదు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, ఏసీ కూడా చాలా బాగుంది. ఓకే, ఇది వచ్చేసి డాష్ బోర్డు చాలా నీట్గా ఉంది వెహికల్. ఓకేనా, చాలా నీట్గా మెయింటైన్ చేశారు. రూఫ్ చూస్తేనే మీకు అర్థమవుతుంది, చాలా తక్కువ తిరిగింది వెహికల్. మ్యాటింగ్ కానీ ఫైవ్ స్పీడ్ గేర్ బాక్సు, నలభై ఏడు వేల రెండు వందల తొంభై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. Two manual two power windows ఉంటాయి. ఎక్కడ నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఎఫ్ఎం ఎంటీన్ ఇది చూడండి, పిల్లర్స్ కూడా మీరు చూసుకోవచ్చు. చాలా మంచి కండిషన్ ఉంది. డ్రైవ్ చేశాను, స్మూత్ ఇంజన్ ఉంది, సింగిల్ హ్యాండ్ వెహికల్. ఓకేనా, చాలా బాగుంది వెహికల్. బ్యాక్ టైర్స్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే వరకు ఉన్నాయి, ఫ్రంట్ టైర్స్ ఎయిటీ పర్సెంటేజ్ వరకు ఉన్నాయి. మారుతి సుజుకి ఆల్టో విఎక్స్ఐ, ఇక్కడ ఎల్ఎక్స్ఐ అని ఉన్నది. ఈ స్టిక్కర్ ఒకటి చేంజ్ చేసుకోవాలి, నార్మల్గా ఇది ఎల్ఎక్స్ఐ అని ఉన్నది, విఎక్స్ఐ కానీ చూడండి. టైల్ లైట్స్ కూడా కొత్తవి ఉన్నాయి. ఓకే, చాలా తక్కువ ధరలో ఉంది, మార్కెట్ కన్నా reasonable rate. Petrol vehicle, glasses కూడా వేసుకోవచ్చు. పెట్రోల్ వెహికల్, ఎక్కడ కూడా రస్ట్ రాలేదు, చూసుకోవచ్చు మీరు. ఒరిజినల్ ఉంది వెహికల్, చిల్డ్ ఏసీ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్, నలభై ఏడు వేల చిల్లర అయితే రీడింగ్ తిరిగింది, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ డెంటింగ్ పెయింటింగ్ అయితే లేదు, ఒరిజినల్ పెయింట్లో ఉంది వెహికల్. మీకు ఒకసారి ఇంజన్ కూడా తీసి చూపెడతాను.
చూడండి, ఇది ఇంజను. బానట్ ఇప్పటివరకు మారలేదు, బానట్ రస్ట్ రాలేదు. ఓకే, ఫ్రంట్ అబ్రాన్స్ ఇవి. పిల్లర్స్ కూడా ఇవి పెట్టాను మీకు, ఒరిజినల్ ఉంది. ఇంజన్ సీల్ ఉంది, non accident vehicle. Front position కూడా ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఇప్పటివరకు నాన్ యాక్సిడెంట్, ఇప్పటివరకు ఫ్రంట్ పొజిషన్ కూడా మారలేదు. కంపెనీ తోటి అయితే స్టిక్కర్ అయితే అలానే ఉంది. ఓకే, చూసుకోవచ్చు. టోటల్ బాగుంది, జెన్యున్ ఉంది వెహికల్. చూసారు కదా ఫ్రెండ్స్, వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది. Maruti Suzuki Alto K ten V X I. Front tyres eighty to ninety percentage ఉన్నాయి. బ్యాక్ టైర్స్ ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అలా ఉన్నాయి, ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంటేజ్ ఉన్నాయి. మంచి కండిషన్లో ఉంది. Single hand vehicle, S B I employee చూ యూజ్ చేసిన వెహికల్. ఓకే, లోపల ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ మంచి కండిషన్లో ఉంది. ఇక మన లొకేషన్ వచ్చేసి కోరుట్ల, జగిత్యాల డిస్టిక్, తెలంగాణ. ఇక ఫైనల్గా దీని ప్రైస్ వచ్చేసి ఒక లక్ష యాభై ఐదు వేలు మాత్రమే. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, ఎందుకంటే బండి మంచిగా ఉంది కాబట్టి కొంచెం రేటు కూడా మనకు తక్కువలో ఉంది. ఓకేనా, బయట మార్కెట్లో చాలా ఎక్కువ ఉంటుంది. కాకపోతే మనం ఒక లక్ష యాభై ఐదు వేలు రేట్ చెప్తున్నాము. మంచి కండిషన్లో ఉంది, మీరు వచ్చి చూసుకోండి. ఇది ఫిక్స్డ్ అయితే కాదు, నెగోషియబుల్, కొంచెం స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీరు వెహికల్ చూసుకున్నాక engine, body, suspension total check చేసుకున్నాక నెగోషియబుల్ అయితే చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you, నమస్తే.